ఇది ఉంది కదా, ఇదంతా ఏంటంటే మనకి వేస్టేజ్ అనమాట. ఇది లేత గుజురు అనేది ఇక్కడ ఉంటుంది, ఇది ఉంటుంది.
మెత్తగా
చిన్న కొద్ది తినాలనిపిస్తుంది అనమాట తాటి గుజురు అనేది. ఇప్పుడు కరెక్ట్గా మనకి పిల్ల గుజురు వస్తుంది, నోట్లోకి లాలాజలం వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. చెప్పు, లైక్ చేయండి,
లైక్ చేయాలి, సర్ప్రైజ్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
సర్ప్రైజ్ కాదు,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక మంచి వీడియో తీయబోతున్నాను. ఏంటో తెలుసా, తాటిగుజరు అనమాట. చాలా చాలా మంచి న్యాచురల్ ఫుడ్, మంచి విటమిన్లు ఉంటాయి అందులో. యాక్చువల్గా మొన్న ఒక 2 గుండలు కొట్టుకున్నాం. ఈ చెరువులో ఉండే గుండెలు అలా కొన్ని రోజులకి అలా తీసేస్తారనమాట. గట్టు మీద ఉన్నాయి పర్మనెంట్, అందుకని చెరువులో గుండెలు అలాగా ఒకటి ఒకటి తీసేస్తారనమాట అవసరమైనప్పుడు అలాను. ఇప్పుడు అందులో ఒక గున్న ఇప్పుడు మనం నరకబోతున్నాం. తాటిగుజురు చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. కెమెరామ్యాన్ మీకు పరిచయం చేస్తాను. మా కెమెరామెన్ అంటే అట్టంటే అట్టంటే కెమెరామెన్ కాదు, చాలా పెద్ద కెమెరామెన్ అనమాట. చూడండి కెమెరామెన్ గారు హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మా వాడికి ఒంటిపూట బళ్ళు కదా, ఇప్పుడు మధ్యాహ్నం నుంచి 4 గంటలకు వచ్చాను అనమాట ఈ వీడియో చేయడానికి. ఇప్పుడు ఇగో ఈ గున్న అనేది ఇగో చూసారా, మనం ఏ గున్న అయితే ఆ గున్న అనేది ఇప్పుడు ఎంచుకుంటాం అనమాట. ఎంచుకొని ఆ గున్న అనేది కొట్టేసి ఆ గుజురు తినేసి ఆ వీడియో అనేది మీకు చూపించేసి
ఇప్పుడు ఇంటికి
ఇంటికి తినేద్దాం అమ్మ, ఇక్కడ అక్కకు పట్టుకెళ్దాం కొంచెం అమ్మకి.
సరే రెండు ఉడికేద్దాం, అప్పు కూడా అమ్ముకోడు.
సరేనా? ఓకే ఓకేరా. చూసారా ఇప్పుడు ఇక ఈ వరుస పెట్టి అన్ని తాటిగుండలు ఉన్నాయి కదా, అన్ని గుండెల్లో ఇప్పుడు మనం ఈ గుండ అనేది ఎంచుకున్నాం. దీపు తీయమ్మా. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, అంటే మనం ఇక్కడ నుంచి అనేది నరకాలన్నమాట. ఇక్కడ నుంచి అనేది నరికితే ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఉంటుంది గుజురు, ఇక్కడ నుంచి నరికితే ఇక్కడికి వస్తుంది అనమాట కరెక్ట్గా. ఓకేనా? ఈ మట్టలు అనేవి ముందు తీసుకోవాలి.
ఇలా తీసుకుంటే ఏంటంటే నీట్గా వస్తుంది అనమాట. అదే చాలా చాలా మంచి ఖర్చు లేని ఫుడ్ అనమాట. నాకు
ఈ వీడియో తీయడానికి కెమెరామెన్లు ఎవరు దొరకలేదు. లక్కీగా మా దీపకుడు కళల్లో చింతపాట్లు ఏరుతూ కనిపించాడు. చూడు
బుద్ధి దగ్గరకు వచ్చేసావా?
దాకా చూడు, నేను కనబడుతున్నా?
నలభై అయిపోయింది.
అలాగ అయిపోయిందా? అది అవ్వకుండా చూడమంటున్నాను.
బుద్ధి దగ్గరకు వచ్చిందట్టు ఎవరో అక్కడ వెళ్తాను.
ఇంకా దగ్గరికి వస్తుంది. ఏంటంటే ఇంకా కొంతవరకు ఈ దవ్వ అనేది ఉంటుంది. ఓ ఓ ఓ ఓకేనా?
అది నా గుజరు నాన్న వైట్ ఉంది, అది నా గుజరు.
ఇది
అదిగో దాన్ని.
ఇదిరా ఇదిరికి దా ఇక్కడ తీరా. ఇది మా కెమెరామెన్ సరిగ్గా తీయట్లేదు.
ఇదే నన్ను ఎదురు గుజరు
అది కాదు, అది కాదమ్మా,
అలాగా.
నువ్వు నాకా చూడకూడదు కెమెరాగా.
కెమెరా నన్ను నాకు దురదేస్తుంది ఏట
ఎక్కడ్రా బీప్ మీద?
ఇక్కడ
ఏ ఇంకొకతనులే. నువ్వు ఇటు కెమెరా కాదు, ఇక్కడ కెమెరా.
గుజరు వచ్చేద్దే తినేద్దాం. ఫేస్బుక్లో ఉన్నాయి.
ఈ తాటి గుజరు అంటే నాకు పిచ్చి, రోజంతా తినమన్నా తింటాను, అంత ఇష్టం నాకు.
ఇంకా ఇంకా తీస్తే మేము తింటాం. 10 నిమిషాలు పట్టింది. సేపు పట్టదు కానీ చుట్టూ ఏమైనా డొంకలు దుంకలంటే అంత టైం పడుతుంది.
అంత గట్టి కొట్టుకున్నా చేయి నొప్పులు వచ్చేస్తానే నాన్న.
ఎవరురా కెమెరా పట్టుకున్నానా?
నాకే చేయి నొప్పి వచ్చేస్తాను ఏటో.
ఇంకా ఇక అయిపోయింది,
ఆ గుజరు వచ్చేస్తా, గుజరు ఫోటో తీసేస్తా అయిపోద్దా?
తినొద్దా?
ఆ తిన్నప్పుడు కూడా నేను ఫోటో తీయాలా?
ఆహా, మనందరం కలిపి తీసుకుందాంలే, మనందరం కలిపి తిందామా? ఓకేనా? ఇది మనం ఫైనల్గా కట్ చేసుకున్నది. ఇక్కడ నుంచి ఇది పోద్ది, ఇక్కడ నుంచి ఇదంతా ఇక్కడ దాకా గుజరే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పాపం మా కెమెరామెన్ ఎప్పుడెప్పుడు ఆయన చూస్తాను తినడానికి. కదా బుజ్జి?
అవును,
చూడు మొత్తం కనబడుతుందా? నిలబడి తీయ ఒకసారి.
పెద్దది ఉంది చూడండి మీరు, మొత్తం కనబడుతుంది.
ఇంకా దగ్గర తెచ్చిన్నది ఇది. ఇంకెనకెళ్ళి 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 కదపక చాలా ముందుకు అది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది ఫైనల్గా.
ఇది మన ఇంటికి వెళ్ళిపోమా నాన్న? మన ఇంటికి పోమా?
ఏదిరా నువ్వు తీయ, వీడియో తీ నువ్వు.
ఇది నాకు
ఓకే, చిన్న ముదిరింది, ఇది పక్క పడేద్దాం.
నాకు
నీకు ఎత్తురామ్మా, నీకు ఇవ్వకుండా తినొత్తునేట్రా.
నేను
ఉందా ముద్రదో లేదో నీకు ఎలా తెలుస్తుంది? చూపించడుగా. ఈ లేత కమ్మలతో విసనకర్రలు, చేపలు, చాలానే గొడుగులు చాలా తయారు చేసుకోవచ్చు.
బొమ్మలు కూడా.
విడితి లైటింగ్ అయిపోతుంది నొక్కు. నాకు ఉంది ఇంకనా? ఓ ఓ ఓ ఓ ఓ
ఇంకా నువ్వు తీయ, ఇంకా నువ్వు తీయ, నేను తింటాను
ఉండు, ఇస్తాను, నీకు ఇస్తాను.
అన్నాక.
ఉండరా, ముదిరింది, నీకు లేత తెస్తున్నావు. మా కెమెరామెన్ నాది కష్టం. ఓకేనా? దీపు చూడు చూడు, అది లేదు నాకిట్టు
తిందా తిందా
వద్దులే ఉండు, ఇంకా లేద్దాం ఉంది ఇస్తాను.
తిందా?
వద్దు వద్దు పారి, ఇంకా లేద్దాం ఉంది.
ఇంకా ఇది ఉంది కదా, ఇదంతా ఏంటంటే మనకి వేస్టేజ్ అనమాట. ఇది లేత గుజురు అనేది ఇక్కడ ఉంటుంది. ఒరేయ్ నువ్వు ఎటు తీస్తానురా? అదే ఇది అసలు గుజురు పాయింట్. ఇదంతా దవ, తినకూడదు. తినొచ్చు కానీ ఏమైపోయింది కానీ కుదిరింది అయితే కడుపులో నొప్పులు అవి వస్తాయి అన్నమాట. అది ఇగో చూసారా, ఇది లేత పిలక గుజురు. ఓకేనా? ఇప్పుడు దీపు కూడా నేను తింటాం.
ఇంక రావాలి నీ దగ్గరికి.
ఆగరు నాయన.
నాకు
కాండు నీకు ఇస్తానుండే. దా దాడికి వచ్చి కూర్చో.
నేను కూడా కొద్దిగా తింటా. నేను తినలేదు.
ఇంకా మా కెమెరామెన్ తీసుకో, ఇక్కడ నుంచి లేతగా ఉంటుంది తీసుకో.
ఇంకా
ఏది మట్ట
కదా
బాగుందా? నువ్వు లేత తిను, ఇది ఉంటుంది.
మెత్తగా ఉన్నదే.
చిన్న కొద్ది తినాలనిపిస్తుంది అన్నమాట తాటిగుజురు అనేది. ఇప్పుడు కరెక్ట్గా మనకి పిల్లగుజురు వస్తుంది, నోట్లోకి లాలాజలం వస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా అది తీసుకో లేతది ఇటు. చూసారా? ఇంకో మనకి కమ్మ మువ్వు అనమాట, ఇక్కడి నుంచి కమ్మ తయారవుతుంది.
ఇది ఇంటికి ఒకటి కాదమ్మా.
సూపర్, బుర్రపాడు అంటే బుర్రపాడ. బాగుంది కదా దీపం? ఫ్రెండ్స్ ఈ వీడియోకి నాకన్నా ఎక్కువ ఇంకో మా కెమెరామెన్ కష్టపడ్డాడు. ఎందుకంటే సుమారుగా 20 నిమిషాలు ఈ ట్రైప్యాడ్తో కెమెరా పట్టుకుని ఉండడం చాలా కష్టం. పాప మీరు చాలా ఇబ్బంది పెట్టాను ఈరోజు కదా దీపం, ఇబ్బంది పెట్టాను లేదా?
ఇంకొక అబ్బాయిని ఎవరైనా తీసుకొద్దాం అనుకున్నాం వీడియో తీయడానికి, కానీ ఎవరు కనబడలేదు ఊళ్ళో. ఇంకా కొద్ది దాకా తినొచ్చు, కొద్ది దాకా లేద్దా.
అది ఇంకోటి కదా, ఇది అమ్మకి అమ్మకి అక్కకి, ఇది అది అమ్మకి అక్కకి.
దాంట్లో అమ్మకి అక్క పట్టుకుంటారు దీపు కూడా. చాలా
చాలు.
ఇంత తాజా తాజా లేత ఫ్రెష్గా చాలా కష్టం దొరకడం. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి దీపు చెప్పు?
లైక్ చేయాలి,
లైక్ చేయండి,
సర్ప్రైజ్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
సర్ప్రైజ్ కాదు,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
లైక్ చేయండి.
తినేస్తాను అక్కలు కొంచెం వద్దు.
నువ్వు తిన. ఓకే ఫ్రెండ్స్,
ముందు పెట్టుకుని తింటా.
చూపించు. Okay friends, thank you, thank you, thank you so much. ఈ వీడియో తీయడానికి సుమారు చాలా దూరం వచ్చాం దీపు గారు నిన్ను. చూడండి అంతా తుప్పలు పెండ్లు. ఇప్పుడు మేము వచ్చిన తోవ చూస్తే మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. బండి మీద వచ్చిన ఇద్దరేనా, ఎండ అలా తగ్గగా నిద్ర వస్తుంది అనమాట. Okay friends, thank you, thank you so much. Friends, కొద్దిగా కొద్దిగా సపోర్ట్ చేయండి, ఎందుకంటే చాలా చాలా 3 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. వీడు చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాను, వీడు ఎంత అయ్యాడు, ఇప్పటికి 25,000 సబ్స్క్రైబర్స్ రాలేదు ఇంకా. Okay friends, please support. Bye bye. Deep bye చెప్పమ్మా, శుభ్రం చెప్పే.
బాయ్.
Bye friends.